మార్నింగ్ కూడా వస్తారు సార్, 6 to 7.
కానీ ఒక పూట చాలు, మన చదువులు ఉండాలి.
అంటే సెషన్, ఆ సెషన్ వేరు, ఈ సెషన్ వేరు.
అంటే మార్నింగ్ కంఫర్ట్ ఉన్న వాళ్ళు ఒక సెక్షన్ సార్.
మనం దీని మీద ఫోకస్ అయింది మళ్ళీ అయిపోయిందా?
గేమ్ ఫైనల్స్ ఆడుతున్నాం సార్.
ఇది అయిపోయిందా?
అవుతూ 10 నిమిషాలు
మీరు చూస్తారని ఫైనల్స్ ఆడుతున్నాను సార్.
మీరు నడిపేయండి.
సార్ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అట్లా ఇచ్చేసి వెళ్ళిపోయింది
నేను నాకు చాలా జనం ఉన్నారు ఆడ. మళ్ళీ మీరు కానీ ఆల్ the best.
Sir. అయింది ఈవెంట్
సార్. ఒక చిన్న స్పీచ్, ఒక చిన్న
ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో మిమ్మల్ని కలుసుకోవటం చాలా సంతోషంగా ఉంది. వాస్తవంగా టైము ఉంటే కాసేపు కూర్చుంటే మానసికంగా చాలా ఉల్లాసంగా ఉండేది. ఆ ఒత్తిడి అట్లా అయిపోయింది. నా ఒత్తిడి 9 నెలల నుంచి ఒక్క రోజు కూడా ఇంట్లో లేకుండా రోజుకు 4 గంటలు కూడా పడుకునే పరిస్థితి లేకుండా అట్లా తిరుగుతున్నా. ఇంకా చాలా ఊళ్ళు కూడా తిరగలేదు, చాలా ప్రాంతాలు కూడా కవర్ చేయలేదు. అంత ఒత్తిడి అయింది నాకు. ఇప్పుడు ఇంతవరకు నా లైఫ్లో నేను బాగా కష్టపడతా తిరుగుతా, కానీ ఇంత ఒత్తిడి ఎప్పుడు ఫేస్ చేయలేదు. అందువలన ఎక్కడ ఉందామని అనుకున్నా కూడా చాలామంది దాదాపు ఒక 300-400 మంది వచ్చి ఉన్నారు. అందరికీ వాడు సాయంత్రం వస్తాననేసరికి 5 గంటల నుంచి అట్లా ఉన్నారు. వాళ్ళు మళ్ళీ అది అర్ధగంట వరకు కూర్చొని పంపించాలి. అందులో మన గుడి ఈవో గారు, అయ్యగారు వాళ్ళు ఎప్పుడో వచ్చిన ఎప్పుడో పోవాలి. వాళ్ళ ఇబ్బంది. ఇంకా చాలామంది ప్రిన్సిపాల్స్, లేడీస్ వాళ్ళు వీళ్ళు వచ్చారు. అందువల్ల నన్ను మన్నించమని ముందుగా కోరుతా ఉన్నాను. అలాగే ఈ కోర్టు చాలా బాగుంది. ఎప్పుడు ఇంతే ఉంటుంది ఇది? ఈ వర్షం పడ్డాయి కదా. ఇంకేం కావాలి ఇక్కడ నీళ్ళు? అంటే ఎంత టోటల్ అమౌంట్స్ రిక్వైర్? ఏదో స్టెప్ బై స్టెప్ చెప్పండి. ఫస్ట్ ఇంపార్టెంట్ ఏదో అది చెప్పండి, తర్వాత మళ్ళా చూద్దాం. మళ్ళీ అక్కడ ఎంత ఉంటుంది? అక్కడే నీళ్ళు లేదు అడిగారు అప్పుడు పిల్లలు.
అవును, అదే అదే. ఇది చేద్దాము. ఆ పిల్లలు ఏదో అడిగారు, కొంచెంగా ఉంది. I'm very much interested to develop the sports and sports to create sports atmosphere.
Srikanth Bhai, Srikanth,
So మా పిల్లలు కూడా
నువ్వు వార్తలు పెట్టుకోవాలిగా.
after seeing you, that inspiration has been rekindled in my heart. మిమ్మల్ని చూసిన తర్వాత అందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు మీరు. నాకు I'm very happy to see all of you here. అలాగే దీంతో పాటు whatever requirements you need, definitely in a phased manner I do my level best to provide all the requirements to
బా సారే ప్రెసిడెంట్.
అంటే అట్లని కాదు, ఎవరైనా మన గవర్నమెంట్ కలెక్టర్ గారి ద్వారా మనం ఆయన ద్వారానే కరస్పాండెన్స్ అంతా చేపిస్తాం. ఫస్ట్ మాత్రం నేను పెడతాను లెటర్, తర్వాత అంతా ఆయన నడపాల్సిందే కదా. ఆ విమానాశ్రయం ఒకటి ఆయన కూడా సర్వే చేసి కూడా పంపించాడు. రెండోది మన ఏమంటారు కార్పొరేషన్, దానికి కూడా ఎక్కడి నుంచి ఏదో మనం చేస్తాం, మిగిలినంత వరకు అంతా ఆయన చేయాల్సిందే కదా.
లేదు లేదు, ఏ వన్ మంత్ ఆగి సెంటు పాప
ఎందుకంటే directly they can't meet CM or anybody else for such requirements.
set అయ్యాక మాట్లాడుతాను.
అందుకని నేను as a public representative I'm empowered to go to anyone, I'm empowered to represent anything else with anybody.
అది ఎట్లా ప్రాసెస్ 2-3 నెలలు ఒక నెల get ready.
So part of that I'm doing my level best.
అమ్మాయి వయసు కూడా కావాలి.
ఆ క్రమంలో మన ఇటువంటి అన్ని కూడా కలెక్టర్ గారు కూడా బాగా is very much enthusiastic. Suppose if you get a word from the government, he will be after that work కదా ఉంది. ఆ విధంగా ఆయన కూడా చేస్తాడు. అందుకని సరే పొద్దున్న కాలేజీ వాళ్ళు కూడా మాట్లాడారు కాబట్టి మా దగ్గర ఉంటే మా ల్యాండ్ పోకుండా ఉంటుందని చెప్పారు. అందువలన బహుశా అదే సెలెక్ట్ మళ్ళీ నేను మాట్లాడి సెలెక్ట్ చేస్తాము. అక్కడి నుంచి అమౌంట్స్ అంతా అక్కడి నుంచి రావాలి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాలి. ఎమ్మెల్యే ఫండ్ కూడా చాలా దీనికి అదే దానికి రావాలి. ముందు ఆయన కూడా ఇంట్లో షానవాజ్ ఖాన్ ఆయన మన దగ్గర ఎస్పీ చేసాడు. ఆయన కూడా బాగానే పరిచయం చేస్తున్నాడు. నేను మళ్ళీ మొన్న కూడా అడిగితే మీరు ల్యాండ్ చూపెట్టండి సార్, నేను చేపిస్తాను అన్నాడు ఆయన. అదే నేను నా పద్ధతిలో నేను ఫాలో అప్ చేస్తున్నా. తర్వాత ఇంకేమన్నా చిన్న చిన్నవి ఉన్నా కూడా అన్నీ కూడా చేపించుకుందాం. తర్వాత ఇది నెట్, క్రికెట్ నెట్లు ఇవన్నీ కూడా కొన్ని ప్లేసులు already elevated to some.
Other activities. అంటే మీకు ఇంకా పైకి పంపిస్తాను, అర్థమైందా? అందుకని రెండు పూటలు ఉంటాం, రోజంతా ఉంటాం అంటే what about your studies, what about your education? So education must be prime prime thing for any student. So afterwards extra, all these things are extra curricular activities. It doesn't mean that whatever talent you have, it cannot be suppressed. I know that, but at the same time, you have to do your first priority. You have to focus your mind and attention, everything on education. Okay, అర్థమైందా నేను చెప్పింది? ఆ తర్వాత okay, anyway, all the best. Time కూడా అయిపోతుంది మీ అందరికి.